నమస్కారము. ఈరోజు టాపిక్ వచ్చేసరికి వరి పంటల్లో వేయవలసిన ఎరువుల యాజమాన్యం గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియోలో చివరికి మీకు కొన్ని ముఖ్యమైన సమాచారాన్ని కూడా అందిస్తాను, కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో మనము ఇప్పుడు ఈ వరి పొలం దగ్గర ఉన్నాము. ఆల్రెడీ ఒకటి నుంచి రెండు సార్లు వరి యొక్క నారుమడిని ద దున్నేసినాం, చదును చేసినాం, అలాగే దమ్ము చేసి వాటర్ పెట్టి రెడీ చేసినాం. ఆల్రెడీ దీనికి నాటడానికి రెడీ ఉంది. ఇవాళ మనం చదును చేసినాం. ఈ నారుమడిలో చూడండి, అన్నీ రెడీ చేసినాము, దమ్ము చేసి చదును చేసి వాటర్ పెట్టేసినాం. ఇప్పుడు నాటుతాం అన్నమాట రేపు. అయితే ఇప్పుడు ఈ మడిలో వేయవలసిన ఎరువులు ముఖ్యంగా అయితే వరి పొలానికి నత్రజని, భాస్వరము, పొటాస్ ఈ ఎరువులు అవసరం పడుతుంది. కాబట్టి అది ఆ ఎరువులు ఎంత ఎంత మోతాదులో ఎప్పుడెప్పుడు వేయాలనేది మీకు తెలియజేస్తాం. ఇప్పుడు మనం నాటుతాం, రేపు నాటుతాం. అయితే ఈరోజు మనము ఇందులో ఈ నారుమడిలో దమ్ము చేసిన తర్వాత మనకు భాస్వరం భాస్వరం చూసినట్లయితే ఒక ఎకరానికి నలభై నుంచి నలభై ఎనిమిది కిలోల భాస్వరం అంటే యాభై కేజీల బస్తా దొరుకుతుంది. ఒక బ్యాగు డిఏపి, భాస్వరం అంటే డిఏపి రూపంలో అందుబాటులో ఉంటుంది. ఒక ఎకరానికి ఒక బ్యాగు డిఏపిని మనం వాడాలి. అలాగే కొందరు రైతులు డిఏపికి బదులుగా ఎస్ఎస్పి వా వాడతారు. ఎస్ఎస్పి అంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్. ఈ ఎస్ఎస్పిలో కూడా భాస్వరం పర్సెంట్ ఉంటుంది. కాబట్టి మనం భాస్వరం ఎరువులు వాడినట్లయితే ఈ మడిని దుక్కి దున్ని చేసి ఒక ఐదు రోజుల ముందు దుక్కి దున్నేసి భాస్వరం ఎరువులు ఎకరానికి వంద నుంచి నూట ఇరవై కిలోల ఎరువుల్ని దుక్కి చేసి ఆఖరి దుక్కి చేసి చల్లుకొని వాటర్ ఇచ్చినట్లయితే మనకు అవి లోపల ఉన్నటువంటి చిన్న చిన్న గడ్డి, తర్వాత ఆ ఇంతకుముందు వేసినటువంటి పంట యొక్క వరి కట్టెలు అవి మొత్తము ఈ వా ఐదు రోజుల్లో మురిగిపోతుంది. అలాగే రేపు నాటడానికి ముందు రోజు ఓ ఇంకొకసారి దమ్ము చేసుకున్నట్లయితే మొత్తం ఆ గడ్డి, తర్వాత ఆ కట్టెలు లాంటి చిన్న చిన్న వరి కట్టెలు ఉన్నట్లయితే ఇంతకుముందు వేసినటువంటి పంట యొక్క వరి చిన్న చిన్న కోయకాలు కూడా మిగిలిపోతాయి, అవి కూడా అన్నీ మురిగిపోతుంది. అట్లా అది భాస్వరం ఎరువులు వేసుకోవాలి. ఎప్పుడు ఐదు రోజుల ముందు వేసి ఆ తర్వాత నాటే ముందు ఒక రోజు ముందు దమ్ము చేసుకున్నట్లయితే మంచిగా అందుతుంది. అలాగే తర్వాత మనకు పొటాస్ జనరల్గా పొటాష్ అనేది రేగడి నేలల్లో ఆఖరి దుక్కిలోనే, ఆఖరి దుక్కి అంటే నాటడానికి ముందు రోజు దమ్ము చేసినప్పుడు రేగడి నేలలు ఉన్నట్లయితే మొత్తం ఆఖరి దుక్కిలోనే వేసుకోవాలి. అంటే పదహారు నుంచి ఇరవై కిలోల వరకు పొటాష్ మొత్తం ఆఖరి దుక్కిలోనే రేగడి నేలలకు వాడాలి. అలాగే చెల్క చెల్క నేల అయితే తేలికపాటి నేలలు అంటారు. చెల్క అంటే తేలికపాటి నేలలు అయితే మనకు పొటాష్ని రెండు దఫాలుగా వాడాలి. అది ఎప్పుడు అంటే నాటడానికి ముందు దమ్ము చేసినప్పుడు దాంట్లో పదహారు నుంచి ఇరవై ఐదు కిలోలు పొటాష్ని వాడాలి. ఏది ముందు దమ్ము చేసే ముందు, దమ్ము చేసిన తర్వాత అంటే నాటడానికి ముందు రోజు. అలాగే ఇంకొక సగం పొటాష్ ఎప్పుడు వేయాలంటే మనం నాటిన తర్వాత అంకురం ఏర్పడే దశలో సగం పొటాష్ పదహారు నుంచి ఇరవై కిలోల సగం పొటాష్ అంకురం దశలో వేసుకోవాలి. ఇది అంటే తేలికపాటి చల్క నేలలు అయితే రెండు దఫాలుగా పొటాష్ని వాడాలి. అలాగే మనకు చూసినట్లయితే నత్రజని, ఇంతకుముందు డిఏపి భాస్వరం చెప్పాను, ఎస్ఎస్పి చెప్పాను, అదేవిధంగా పొటాష్ గురించి కూడా చెప్పాను. ఇప్పుడు వచ్చేసరికి నత్రజని, నత్రజని అంటే యూరియా. అలాగే యూరియాని ఎప్పుడు వేసుకోవాలంటే మనకు జనరల్గా సాధారణంగా స్వల్పకాలిక రకాలు అంటే నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు ఉన్నటువంటి రకాలకైతే మనకు యూరియా అనేది మూడు దఫాలుగా వాడతాం మనం, త్రీ టైమ్స్ వాడతాం. అది ఎప్పుడంటే నాటడానికి ముందు దమ్మిచ్చి దమ్ము చేసినప్పుడు దమ్ముల్లో ఒకసారి పదహారు నుంచి ఇరవై కిలోల నత్రజని ఎరువులు ఒక ఎకరానికి వాడాలి. అలాగే తర్వాత నాటిన తర్వాత మనకు దుబ్బు కట్టే దశలో అంటే పిలకలు వచ్చే దశలో ఇంకొకసారి ఆ నత్రజని ఎరువులు సేమ్ డోసెస్ పదహారు పదిహేను నుంచి ఇరవై కిలోల నత్రజని ఎరువులు మనకు పిలకలు అంటే దుబ్బు కట్టే దశలో వాడాలి. అలాగే మూడవ దఫా అంటే స్వల్పకాలిక రకాల్లో మూడవ దఫాగా మనకు అంకురం ఏర్పడే దశల్లో నత్రజని ఎరువుని పదిహేను నుంచి ఇరవై కిలోల నత్రజనిని వాడాలి స్వల్పకాలిక రకాలు. అలాగే అదే దీర్ఘకాలిక రకాలు అయితే నత్రజని ఎరువుల్ని నాలుగు దఫాలుగా వాడతాం మనం. అది నాలుగు దఫాలు ఎప్పుడైతే ఆఖరి దుక్కి చేసి దమ్ము చేసుకున్నప్పుడు ఒకసారి సేమ్ పదిహేను నుంచి ఇరవై ఐదు కిలోల వరకు నత్రజనిని మనం వాడతాము. అంటే దమ్ము చేసి నాటడానికి ముందు రోజు. అలాగే తర్వాత మళ్ళీ మూడు దఫాలుగా మనకు సేమ్ మధ్యలో పదిహేను నుంచి ఇరవై రోజులు గ్యాప్ ఇచ్చుకుంటూ నత్రజనిని ఎరువుల్ని మనకు పదిహేను నుంచి ఇరవై కిలోలు వాడాలి. అదేవిధంగా చివరి దఫా అంటే నాలుగు సార్లు అన్నాం, అందులో చివరి దఫా అనేది అంకురం ఏర్పడే దశలో కంపల్సరీ వేసుకోవాలి. ఏది దీర్ఘకాలిక రకాలు, మధ్యకాలిక రకాలకు అంటే నూట నలభై నుంచి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు, నూట నలభై, నూట యాభై రోజులు ఉన్నటువంటి రకాలకు నాలుగు సార్లుగా నత్రజని ఎరువులు వాడాలి.
ఇలా మీరు ఇప్పుడు చెప్పినటువంటి రకాలు, చెప్పినటువంటి ఎరువుల యాజమాన్యం మీరు పాటించినట్లయితే వరి అనేది మంచి పెరుగుతూ దిగుబడి కూడా వస్తుంది. సో ఇంతకుముందు చెప్పాను, కొన్ని ముఖ్యమైన పాయింట్లు చెప్తా చెప్తాను చివరికి. అంటే అవి ఏంటి అంటే, మనకు ఈ వరి పంటలో ఎక్కువగా నత్రజని వే ఎరువులు, నత్రజని అంటే యూరియాని ఎక్కువ వాడకూడదు. గమనించవలసిన పాయింట్లు ఇప్పుడు మీరు రైతులు కొద్దిగా జాగ్రత్త వినండి. మనకు నత్రజని ఎరువులు ఎక్కువ వాడకూడదు వరిలో. దాంతో ఏమవుతుంది అంటే ఎక్కువ తెగులు వస్తుంది, తెగులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి చెప్పిన మోతాదులోనే వాడాలి. దానికి మించిన ఎరువులు వాడినట్లయితే అధిక వర్షం పడిన సంవత్సరంలో ఆ పైరు అనేది చాలా పెరుగుతుంది, పెరిగి హైట్గా పెరిగి కోత సమయంలో అవి కిందికి పడిపోతుంది. చాలామంది రైతులు చెప్తారు కూడా, అంటే మనం వరి వేసినాం, కోత దశలో మనకు కొన్ని పడిపోతాయి. అవి ఎట్లా పడిపోతాయి అంటే ఇట్లానే మనకు అధిక ఎరువులు వాడడం వల్ల ఆ వర్షాలు ఎక్కువ పడిన సంవత్సరంలో పెరుగుతుంది, తర్వాత చివరి కోత దశలో అవి పడిపోతాయి. కాబట్టి ఎరువులు, నత్రజని ఎరువుల్ని తక్కువనే వాడాలి, తెగులు ఎక్కువ వస్తుంది. అదేవిధంగా మనకు ఇప్పుడు అన్ని కంపెనీ యూరియాని నీమ్ కోటెడ్ యూరియా తయారు చేస్తున్నాయి అన్ని కంపెనీలు. కాబట్టి మనకు మార్కెట్లో నీమ్ కోటెడ్ యూరి యూరియా దొరికినట్లయితే అది తీసుకువచ్చి వాడడం చాలా మంచిది. దాని తీ దాంతో ఏమవుతుందంటే నీమ్ కోటెడ్ యూరియా వాడినట్లయితే మొక్కలకు నెమ్మదిగా అందుతుంది. అలాగే దాంతో పది శాతము మనకు వినియోగ సామర్థ్యం పెరుగుతుంది. అంటే మొక్కలకు పోషకాల్ని తీసుకునే తత్వము అది పది శాతం వినియోగ సామర్థ్యాన్ని పెంచుతుంది. కాబట్టి రైతులకు గమనించి రైతులు ఇక్కడ గమనించాలి ఏంటంటే, మార్కెట్లో నీమ్ కోటెడ్ యూరియా దొరికినట్లయితే అవి తీసుకువచ్చి వేయడం చాలా మంచిది. అది ఒకటి. ఇంకొకటి మనకు ఆఖరి దమ్ములో ఇంతకుముందు చెప్పాను డిఏపి. ఆ డిఏపితో బదులు బదులు డిఏపితో పాటు జింక్ కూడా వేసేస్తారు ఆఖరి దిక్కులో. ఎప్పుడైనా రైతులు గమనించాలి, భాస్వరం అంటే డిఏపి కానీ ఎస్ఎస్పి కానీ వీటితో పాటు జింక్ని ఎప్పుడూ కలిపి వేయకూడదు. ఒకవేళ వేసేది ఉంటే అంటే ప్యాడీలో వరిలో ఎక్కువగా జింక్ డెఫిషియన్సీ వస్తుంది. కాబట్టి కొందరు రైతులు ఆఖరి దుక్కిలోనే ఒక ఎకరానికి ఇరవై కిలోలు జింక్ కూడా వేస్తారు. కాబట్టి ఎప్పుడైనా వేసేది ఉంటే త్రీ డేస్ గ్యాప్ ఉండాలి. అంటే డిఏపికి తర్వాత ఈ జింక్కి మధ్య త్రీ డేస్ గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి.
ఇవి ఇలా ఇవి పాటించినట్లయితే రైతులు మనకు అధిక దిగుబడి పొందవచ్చు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి ఎరు ఎరువుల యాజమాన్యం మీరు వినండి. దాని విధంగా వేసుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. ఎరువులు వేసి చదును చేసి బురదగా ఉన్నప్పుడు తేలికపాటి వాటర్ ఇచ్చేసి ఎరువులు చల్లుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. సో ఇలా అందరికీ ధన్యవాదం. చివరికి చూడండి, నేను చెప్పిన విధంగా పాటిస్తే మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే మంచి దిగుబడి కూడా పొందుతారు. ధన్యవాదాలు.